tirumala Tirupati దేవస్థానం పాలక మండలిపై చంద్రబాబు గారి నిప్పులు చెరిగారా? తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో ప్రక్షాళన జరిగి తీరాల్సిందే అంటూ చంద్రబాబు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
అండి.
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మీద చంద్రబాబు గారు నిప్పులు చెరిగారని, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో ప్రక్షాళన జరిగి తీరాల్సిందే అంటూ చంద్రబాబు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి అసలు ఏం జరిగింది?
అసలు తిరుమల అంటేనే ఒక పవిత్ర స్థలం. వెంకటేశ్వర స్వామి అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరు హిందువులు, ముఖ్యంగా హిందూయేతరులు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, కాదని అంటంలే మనం. అయితే గత ప్రభుత్వంలో జరిగిన అంశాలన్నీ కూడా మనకి తెలుసు, ప్రజలకి తెలుసు. సో వాటికి అసలు అవకాశం ఇవ్వద్దు. మీరు ఇప్పుడు ఏదైతే మొదలు పెట్టారో ప్రక్షాళన, ఇది 100% జరగాలి. అంటే పూర్తిగా ఆయన సంతృప్తిగా లేరు. 10 నెలలు అయింది, మీరు చేసింది సరిపోదు అంటున్నారు ఆయన. మీరు చేసిన దానికి ఇంకా రెట్టింపు చేయాలి.
ఏ ఏ విషయాల్లో, ఏ ఏ అంశాల్లో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పాలక మండలిలో ప్రక్షాళన జరగాలని చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారంటే ఏం చెప్తారు?
పారిశుద్ధ్య అంటే పనుల విషయంలో ఒకటి, తర్వాత భక్తులకి సౌకర్యాలు కలిగించడంలో ఒకటి, తర్వాత భక్తులు ఏ రకంగానూ కూడా వాళ్ళు ఇబ్బంది పడి వెళ్ళకూడదు, వాళ్ళు సంతృప్తిగా వెళ్ళాలి 100కి 100%. అది వారు చెప్పింది. ఆ తర్వాత ఇప్పుడు వాట్సాప్ సేవలులో ఇప్పుడు మొత్తం తిరుమల తిరుపతికి సంబంధించినవన్నీ కూడా వాట్సాప్ ద్వారా వాళ్ళు పెడతామని అంటున్నారు. అది వెంటనే మొదలు పెట్టమన్నారు ఆయన సేవలన్నీ కూడా. తర్వాత ఇలా ఒక్కొక్క అంశం మీద వచ్చినప్పుడు ఒక చైర్మన్ ఈవోనే కాకుండా మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు దేవాదాయ శాఖ మంత్రిని ఎందుకు మీరు కలుపుకుని వెళ్ళటం లేదు? దేవాదాయ శాఖ మంత్రి ప్రతి నిర్ణయంలోనూ ఆయన కూడా మీతో ఉండాలి. మీరు ఎందుకు కూర్చుని చర్చించుకుని మీరు నిర్ణయాలు తీసుకోవట్లేదు? మీ ముగ్గురు కూర్చుని చర్చించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఇంకా మీదట ప్రతి నిర్ణయంలో దేవాదాయ శాఖ మంత్రి కూడా భాగం కావాలి అని క్లియర్ కట్గా ఆయన చెప్పారు. తర్వాత ఇప్పుడు మీకు వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టిస్తానని చెన్నై నుంచి ఒక ఆయన వచ్చారు. వస్తే చైర్మన్ అభ్యంతరం తెలిపారు. తెలిపితే చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏమన్నారంటే, వాళ్ళంతటా వాళ్ళు డబ్బులు పెట్టి కట్టిస్తామంటే మనకు వచ్చిన నష్టం ఏంటి? ఇప్పుడు తిరుమల డబ్బులు తీసుకోకుండా వాళ్ళు సొంత డబ్బులతో ఆలయాలు కట్టిస్తానంటే మీరు ప్రోత్సహించండి అని చెప్పారు. ఇప్పుడు ఇంకా చాలా చోట్ల ఇప్పుడు దేవాలయాలు కడుతున్నారు. ఇక్కడ తెలంగాణలో కొన్ని ప్రదేశాల్లో, తర్వాత నవీ ముంబైలో, ఇట్లా ఎక్కడెక్కడ ఆలయ నిర్మాణం జరుగుతోందో వాటిని త్వరితగతిని ముగించమని చెప్పారు ఆయన. తర్వాత ఈ వీళ్ళు ఉంటారు కదా వచ్చే భక్తులు, సో ఆధార్ లింకు కల్పించమని చెప్పారు ప్రతిదానికి. వాళ్ళ వ్యక్తిగత దానికి ఆధార్తో లింకు కలిపితే తొందరగా పనులు అవుతాయని. సో ఈ రకంగా చెప్పుకుంటూ వచ్చారండి ఆయన. దేవాలయాలకి మన ధర్మకర్తలు మాత్రమే, మన నిమిత్త మాత్రలో. మీరు ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు చేయాలి. ప్రతి రూపాయి కూడా భక్తులు ఇచ్చేది, మీ ఇష్టానికి మీరు ఖర్చు పెట్టద్దని క్లియర్ కట్గా చెప్పారు ఆయన. తర్వాత కాగ్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి. ఒక వీళ్ళకి ఆడిటింగ్ చేస్తారు కదా మొత్తం ఈ నిధులంతా కూడా. సో కాగ్ నివేదికను కూడా మనం ఇంక మీద కోరితే బాగుంటుంది. అంటే ఎక్కడా కూడా అవకతవకలు జరగకుండా, ఒక్క రూపాయి కూడా అనవసరంగా ఖర్చు పెట్టకుండా అనేదానికి ఆయన చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలేవి మనం చేయకూడదు. దీనివల్ల ఎవరికి కూడా, అంటే ఇప్పుడు మొన్న వైకుంఠ ఏకాదశి ప్రజలు సంతృప్తి చెందారు, తర్వాత ఉగాది ఆస్థానం ప్రజలు సంతృప్తి చెందారు. అంటే ఎక్కడా కూడా నెగిటివ్ రాలేదు, అది ఆయన చెప్పింది. సో ఎక్కడా కూడా నెగిటివ్ రావద్దు. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో మనం ఎక్కడా కూడా ఎటువంటిది మనకి రాకూడదు. తర్వాత భక్తుల కోసం బేస్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, అంటే ఒక 25,000 మందికి సరిపోయేలాగా. తర్వాత తిరుచానూరు అల్మేల్మంగ పద్మావతి అమ్మవార్లు ఉన్నారు కదా, అక్కడ కూడా ఇంకా మొత్తం పనులంతా కూడా పూర్తి చేయమని చెప్పారు. అంటే అందరికీ భక్తులకి సౌకర్యంగా ఉండేలాగా. తర్వాత ఇప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు మొత్తం అని అడిగారు. అంటే 20,000 మంది దాకా ఉన్నారట. ఇందులో అవుట్ సోర్సింగ్ వాళ్ళు 4,000 మంది ఉన్నారు. వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళని నియమించింది. సో ఆయన అన్నది ఏంటంటే ఎంత అవసరం మేరో అంతవరకే మీరు ఉంచండి, భక్తులే ముఖ్యం మనకి. అంటే ఉద్యోగస్తులు అనవసరంగా ఉంటే మీరు ఆలోచించండి అని చెప్పారు ఆయన. సో అంటే మరి డబ్బంతా అందుకే ఆయన చెప్పింది, ఒక రూపాయి కూడా వేస్ట్ చేయొద్దని చెప్పేది. తర్వాత ఎస్వీబీసీ చైర్మన్ నియామకం చేస్తాము, తర్వాత ఈఓ నియామకం చేపడతాము, బర్డ్ అది ఉంది కదా ఆసుపత్రి, దానికి కూడా ఇన్ఛార్జి నియమిస్తాము, ఇట్లా అన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు పచ్చదనం ఏదైతే ఉందో అది 68% మాత్రమే ఉంది మొత్తం కొండ మీద, దాన్ని 80% పెంచమని ఆయన చెప్పడం జరిగింది. సో అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తిరుమల మీద పూర్తిగా తన దృష్టిని కేంద్రీకరించారు. ఎక్కడ ఒక చిన్న తప్పు జరగద్దు. ఎందుకంటే లడ్డూ కల్తీ విషయంలో మొట్టమొదటి ప్రస్తావించింది ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు. దాని మీద ఎన్నో కాంట్రవర్సీలు ఎదుర్కొన్నారు ఆయన. ఎదుర్కొన్నా కూడా నిజాన్ని వెలికి తీయడంలో ఈ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కృతకృత్యులయ్యారు వాళ్ళు. కాబట్టి అదేవిధంగా రేపొద్దున్న ఇంకొక మాట కూడా మనం చెడ్డగా వినకూడదు, మనం ఖచ్చితంగా అన్నీ మంచిగా జరగాలి అనేది ఆయన ఉద్దేశం. సో నిన్న 3 గంటల పాటు ఆయన చర్చ జరిపారండి. ఎక్కడా కూడా ఆయన అంటే నేను ప్రతిదీ నేను అబ్జర్వ్ చేస్తున్నాను అన్నది మనం వారి మాటల్లో వ్యక్తమైంది మనకి. అంటే నేనేమి అలసత్వం వహించను ఏ విషయంలో కూడా, మీరు ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవద్దు అనేది ఆయన ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఓకే. సో ఓవరాల్గా అంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయాలనుకుంటున్నటువంటి ప్రక్షాళన అయితే చేసి తీరాల్సిందే అంటూ ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టేనా?
ఖచ్చితంగా. అంటే ప్రక్షాళన విషయంలో ఎప్పుడు ఎంత చెప్పినా కూడా ఆయన పారిశుద్ధ్య పనుల గురించి చెప్పారు. అక్కడ అంటే మొత్తం ఆ భక్తుల సౌకర్యాల విషయంలో మీరు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వద్దు, ప్రతిదీ పద్ధతిగా ఉండాలి, అంటే అన్నీ కరెక్ట్గా ఉండాలి అనేది ఆయన మాటల్లో మనకి వ్యక్తమైంది. కాబట్టి ప్రక్షాళనకి ఎంత ప్రాముఖ్యతనిస్తున్నామో మనం, ఆ విషయంలో మీరందరూ కూడా కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోండి.
ఇప్పుడు ఎవరెవరి పనితీరు మీద చంద్రబాబు గారు అసంతృప్తి వ్యక్తం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో అంటే ఏం చెప్తారు?
అంటే చైర్మన్ని కూడా కొంచెం మాట్లాడినట్టు అనిపిస్తుంది, మనకు తెలీదు. అంటే చైర్మను తర్వాత జేఈఓ మీరే నిర్ణయాలు తీసుకోవటం కాదు అనేది వారి మాటల్లో మనకు వ్యక్తమైంది. సో
అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రిని కూడా మీరు
మీరు కలుపుకోవాలి మీతో పాటు. ప్రతి నిర్ణయం మీ ముగ్గురు కూర్చుని కలిసి చర్చించి ఏ నిర్ణయం అయినా మీరు బయటకు చెప్పండి. ఎవరికి వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకోవద్దు, డబ్బులు ఉన్నాయి కదా అని ఇష్టాన్ని ఖర్చు పెట్టద్దు, మీరు సొంత నిర్ణయాలు తీసేసుకుని ప్రతిదానికి మీరు ఇష్టానికి డబ్బులు ఖర్చు పెట్టద్దు అనేది ఆయన ఖచ్చితంగా చెప్పారండి. అంటే అక్కడ డబ్బులు కనిపిస్తున్నాయి కదా అని ఈ పని చేసేద్దాం ఆ పని చేసేద్దాం కాదు, భక్తులకు ఏది అవసరమో అదే చెయ్యండి.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు గారి ఆదేశాల తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో ఎటువంటి ప్రక్షాళన జరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ముందుకు వస్తారని అనుకుందాం మనం. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి ఏ నిర్ణయాలైనా అలాగే ఉంటాయండి, సింగిల్గా ఎవరు తీసుకోవటానికి ఉండదు కదా. ప్రతి రూపాయి అకౌంటబులే, అది ప్రభుత్వం అయినా సరే తిరుమల తిరుపతి దేవస్థానం అయినా సరే. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మాటకి గౌరవం ఇచ్చి వాళ్ళు తప్పకుండా వాళ్ళందరూ కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి, కలిసికట్టుగా పని చేయాలి. తిరుమలలో ప్రక్షాళన అనే దాని మీదే వాళ్ళు సంపూర్తిగా దృష్టి పెట్టాలని మనం కోరుకుంటున్నాం.
ఓకే. ఓకే అండి, thank you so much.